పూజ అయ్యాక పచ్చడి స్టార్ట్ చేసాము. పచ్చడిలో పులుపు, వగరు, మామిడికాయ ముక్కలు, అలాగే పుట్నాలు, తీపి, కారం, చేదు అన్నీ కలిపితేనే పచ్చడి కదండి. అలాగే మన కష్ట సుఖాలు కలిపి, కష్టాలు సుఖాలు బాధలు అన్నీ కలిపి పచ్చడి, ఉగాది పచ్చడి అన్నమాట. ఇవన్నీ పచ్చడి అయినాక ఇక ఇవాళంతా మామిడికాయతో స్పెషల్ అండి, ఉగాది పండుగ కదా. పిల్లలు మేం చేస్తాం మేం చేస్తామని పచ్చళ్ళలో కొట్లాడుకున్నారు ఇద్దరు. అలాగే అందరం కలిసి చేసాము పచ్చడి. పచ్చడి అయినాక వంట స్టార్ట్ చేశాను. దీని పూజ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. అలాగే వంటలో మామిడికాయ పులిహోర, మామిడికాయ పప్పు, మామిడికాయ చారు, మామిడికాయ తొక్కు, అలాగే వైట్ రైస్, అలాగే బొబ్బట్లు, అలాగే అండి పోలేలు. ఇవన్నీ చేసేసరికి 2 అయింది ఫ్రెండ్స్. ఇక తినేసరికి 3 అయింది.
విశ్వ వాసు నామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు అందరికీ.
ఇదే ఉగాది స్పెషల్. అలాగే మీ అందరి.